హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆయుష్మాన్ భారత్ బీమా కింద ఈ ఆరోగ్య చికిత్సలు పొందలేరు. ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల వరకు చికిత్స ఉచితంగా అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ పథకం పేద మధ్యతరగతి కుటుంబాలకు డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి కూడా చికిత్స ఉచితం అందిస్తుంది. అయితే ఈ పథకం కింద కొన్ని చికిత్సలు వర్తించవు, అవి ఏంటో తెలుసుకుందాం. దేశంలో ప్రతి ఒక్కరికి ఈ పథకం వర్తిస్తుంది. ప్రధానంగా ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంది. ఇది పేద మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉచితంగా వైద్యం అందిస్తుంది. ఇది కొన్ని కోట్ల మంది భారతీయులకు లబ్ధి అందిస్తుంది. అయితే కొన్ని చికిత్సలు మాత్రం ఈ పథకం నుంచి మినహాయింపు ఇచ్చారు. ప్రధానంగా మీరు ఆసుపత్రిలో చెకప్లు చేయించుకున్నప్పుడు ఆయుష్మాన్ భారత్ పథకం వర్తించదు. అంతేకాదు, జ్వరం, దగ్గు, జలుబు వంటి సాధారణ చికిత్సలకు కూడా ఆయుష్మాన్ భారత్ నుంచి మినహాయింపు ఇచ్చారు. అంటే ఓపీడీ వర్తించదు. ఇది మాత్రమే కాదు, డెంటల్ చికిత్సలు కూడా వర్తించవు. పంటికి సంబంధించిన చికిత్సలు కాస్మెటాలజీ కిందకు వస్తాయి కాబట్టి డెంటల్ చికిత్సలు ఆయుష్మాన్ భారత్ పరిధిలోకి రావు. మరికొన్ని కాస్మెటిక్ సర్జరీలు, ఫెర్టిలిటీకి సంబంధించిన చికిత్సలు, టీకా వంటివి కూడా ఈ పథకం కిందకు రావు. ఆయుష్మాన్ కార్డు గురించి తెలుసుకోవడానికి మీరు ఈ పథకానికి సంబంధించిన వివరాలు అధికారిక వెబ్సైట్లో P M J A Y dot G O V dot ఇన్ని సందర్శించాలి. ఈ పథకం ఏ ఆసుపత్రిలో వర్తిస్తుందో కూడా చెక్ చేసుకుని ఇందులో ఫైండ్ హాస్పిటల్ క్లిక్ చేసి సెర్చ్ చేయాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఆయుష్.